ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి పథకానికి గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. సో ఏంటని చూసినట్లయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే పకడ్బందీగా అమలు చేసేందుకు మరింత అధికారులు చర్యలు అయితే చేపడుతున్నారనమాట. సో ఇప్పటికే ప్రతి అంశంలోనూ పారదర్శకత పాటిస్తూ ఎవరికి ఇండ్లు వచ్చాయి, ఎవరికి ఇండ్లు రాలేదు, ఏ దశలో ఉన్నాయి, ఇవన్నీ కూడా అత్యంత ఖచ్చితత్వంతో సో కొత్త మార్పులు కొత్త విధానంలో భాగంగా సో అక్కడక్కడ లోపాలు ఉంటే వెంటనే వాటిని అయితే సరిచేస్తున్నారన్నమాట. ఇలా టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇవ్వడం, అందుబాటులోకి రావడం, ఇవన్నీ కూడా ముఖ్యంగా లబ్ధిదారులకు ఇబ్బందులు ఉండొద్దనే ఉద్దేశంతో రోజు రోజుకు ఈ విధంగా నిర్ణయాలు అయితే కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారన్నమాట. ముఖ్యంగా మరొక గుడ్ న్యూస్ చెప్పారనమాట. ముఖ్యంగా ఇల్లు మంజూరైనటువంటి ఏ లబ్ధిదారు సైతం ఏ చిన్న కారణంతో ఇంటిని నిర్మించుకోలేని పరిస్థితిలో ఉండొద్దని చెప్పేసి అధికారుల యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. మరోవైపు ఇప్పటి వరకు మంజూరైన ఏ లబ్ధిదారులు ఇంటిని క్యాన్సిల్ చేసేది లేదని అధికారులు కూడా స్పష్టం చేశారు. ఇక ఎందుకంటే క్షేత్రస్థాయి లబ్ధిదారులకు వస్తున్న ఇబ్బందులు గృహ నిర్మాణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ వాటి పరిష్కార మార్గాలు అయితే చూపిస్తున్నారనమాట. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ముందు నుంచి పారదర్శకంగా అమలు చేస్తూ వచ్చారనమాట. లబ్ధిదారులు ఎంపిక నుంచి బిల్లులు చెల్లింపు వరకు కూడా ఎక్కడ అవినీతి లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారనమాట. ముఖ్యంగా లబ్ధిదారుల ఎంపికను సైతం యాప్ ద్వారానే అంటే చేపట్టారనమాట. చివరకు లబ్ధిదారులు తమ ఇండ్ల ఫోటోలను యాప్లో అప్లోడ్ చేసేలా కూడా అవకాశం కల్పించారు. దీని ద్వారా మధ్యవర్తిత్వానికి వచ్చిన వారి వారికి కూడా డబ్బులు ఇవ్వకుండా వెసులుబాటు అయితే లభించింది అనమాట. డైరెక్ట్ వారి అకౌంట్లో అయితే డబ్బులు పడుతున్నాయి. అయితే తమ ఇంటి నుండి నిర్మాణం ఎప్పటికప్పుడు యాప్లో అప్లోడ్ చేస్తేనే దాని ఆధారంగా వారి ఖాతాలో నిధులు కూడా ఇప్పటికీ మనకు జమ అవుతున్నాయి అనమాట. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలను చెప్పుకునేందుకు హైదరాబాద్ కాల్ సెంటర్ కూడా 24/7 ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డబ్బు లేని వారికి కూడా మహిళా సంఘాల ద్వారా లోన్ల రూపంలో వారికి గుడ్ న్యూస్ చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా శాండ్ ట్యాక్స్ పాలసీ తీసుకొచ్చారనమాట. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇసుక కోసం ఇబ్బందులు పడకుండా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చే విధానాన్ని గృహ నిర్మాణ శాఖ కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఎందుకంటే తెలంగాణ గనుల కోసం Central for the Good Governance గతంలో రూపొందించిన మన ఇసుక మన వాహనం యాప్ను ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కనెక్ట్ చేశారనమాట. ఇందులో సాంకేతికపరమైన కొన్ని లోపాలు ఉంటే వాటిని గుర్తించి మరింత మెరుగ్గా రూపొందించి చర్యలు తీసుకుంటున్నారనమాట. యాప్ ద్వారా లబ్ధిదారులకు ఇసుక అందేలా కూడా చర్యలు చేపడుతున్నారు. ప్రధానంగా ఈ యాప్లో గ్రామాల్లోని ట్రాక్టర్ల ముందుగా ఇసుకను అంటే అనుసంధానం చేస్తారు. లబ్ధిదారులు యాప్లో ఇసుక బుక్ చేసి వాహన రవాణా ఛార్జీలు ఆన్లైన్లో చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఆ ఊరికి సంబంధించిన యాప్లో ఉన్న వాహనం వెళ్ళి ఇసుకను తీసుకొచ్చి లబ్ధిదారులకు అయితే అందిస్తుంది. ఇందిరమ్మ పథకం కింద లబ్ధిదారులకు ఇసుక అనేది ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వం గతంలో కూడా నిర్ణయించడం జరిగిందనమాట. కేవలం ఇసుక రీచ్లు లేదా ఇసుక బజారులో ఇసుక డంపుల నుంచి ఇసుకను తరలించేందుకు ట్రాక్టర్కు రవాణా ఛార్జీలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ ఛార్జీలను ట్రాక్టర్ యజమానులు ఇష్టానురీతంగా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఈ అంశంపై అధికారులకు దృష్టికి రావడంతో వారే ఛార్జీలు అనేది ఎంత కిలోమీటర్ బేస్ చేసుకొని ఇలా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు అనమాట. మొత్తం మీద అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చే.